Hi friends, welcome to DHANA BALU super jodi. Like, share and subscribe. Hi, welcome అండి. చూడండి, ఇవాళ అయితే మనం రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి వచ్చేసాం అనమాట. ఇది బయట మనం గుడికి రాగానే చెప్పులు వదులుతాం కదా, అక్కడనమాట. ఇక్కడ చెప్పులు వదులుతాం. అదండి అమ్మవారి టెంపుల్. అక్కడ చూసారా, రెండు పూల కొట్లు ఉన్నాయి గుడి ముందర. చూడండి రోడ్లో ఎన్ని బండ్లు, ఎప్పుడు ట్రాఫిక్ అండి, పిచ్చ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. వ్యూ అంతా చూపించాడు మా బాబు. నేను వెళ్ళి చెప్పులు వదిలేసి వచ్చాను. బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి అసలు గోడ మీద కదా. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తూ ఉన్నాను. ఇంకా రాలేదు పాపం వీడు, ఇంకా ఫోన్లో షూట్ చేస్తూనే. ఇంకా గుళ్ళోకి అయితే ఎంట్రీ అయిపోతున్నాను నేను. మా వాడు వెనకాల తీస్తూ వస్తున్నాడు చిన్నగా వీడియోస్. అది చూడండి, అటుపక్క ఉండేది గణేష్, మీకు లెఫ్ట్ సైడ్ ఉండేది. ఇక్కడ రైట్ సైడ్ ఉండేది సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. ఓకే, ఇంకా లోపలికైతే వెళ్దాం. చూడండి ఆ తలుపులు ఎంత బాగున్నాయో కదా. ఇటు పక్క శివ కుటుంబం ఉంది చూడండి. ఇటుపక్క అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారు ఎంత బాగున్నారో కదా. నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ టెంపుల్ అంటే. రెండు కళ్ళు చాలవని చెప్పచ్చు, ఎందుకంటే చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఎంత అసలు ఈ రోడ్లో ఉన్నా, ఇంతమంది జనాలు ఉన్నా ఎంత మనశ్శాంతిగా ఉంటుందో ఈ టెంపుల్. ఎంతమంది వచ్చారో చూడండి గుడికి. ఇవాళ అసలు మంచి రోజంట. మేము వెళ్ళాం కదా మొన్న జూన్ 20, చాలా మంచి రోజంట. చాలా మంది వచ్చారు జనాలు. మామూలుగా వస్తారు కానీ అంత ఎక్కువైతే రారు. కానీ జూన్ 20న చాలా ఎక్కువ మంది జనాలు వచ్చారు. అదేమో యాగం చేస్తారనమాట ఆ శాలలో, యాగం వేస్తుంటారు ఆ శాలలో. చూడండి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకేదో గుడి కడుతున్నారు. చూద్దాం ఆ గుళ్ళో ఏ దేవుణ్ణి పెడతారో ఈసారి. ఇక్కడంతా కూడా పెడుతున్నారు దీపాలు, ఇప్పుడు పెట్టలేదు. వాళ్ళు ఎవరో వర్క్ చేస్తూ వాళ్ళు కూర్చో ఉన్నారు. సో ఇంక మనం కూడా ముందుకు వెళ్ళి పెట్టాల్సిందే. అక్కడ ఇంకా కాళ్ళు కడుక్కొని చిన్నగా వెళ్దామని నేను వెళ్తుంటే నా బాబు మాత్రం వీడియో తీస్తున్నాడు, అందరూ ఎలా పెడుతున్నారా అని. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా చూడండి, అక్కడంతా మట్టి అయినా కానీ అండి చీరలకు మట్టి పాడు ఏమనుకోకుండా చూడండి ఎలా కూర్చొని చేస్తున్నారు. భక్తి ఉంటే భక్తికి ఏది కనిపించదు, ఎలా ఉన్నా వెళ్ళిపోతాం అంతే. అక్కడ అద్దండి ఆ కాలువ కూడా కొంచెం చాలా డేంజర్గా ఉంది, ఒక దగ్గర తీసేసి ఉన్నారు. అయినా కానీ అలాగే తిరుగుతున్నారు. <laughs> భయం ఏముంది, అమ్మ ఉన్న దగ్గర భయం ఉండదు కదా. నేను పూజ అంతా చేసి రారా కొబ్బరికాయ కొడుతూ అంటే కొబ్బరికాయ కొట్టడానికి వీడి అవస్థ చూడండి. <laughs> ఎలా కొట్టాలి ఎలా కొట్టాలని అడిగి మరీ కొడుతున్నాడు. ఏం చేస్తాం, వాడి బర్త్డే కదా ఇవాళ, వాడు కొడితే హ్యాపీగా ఉంటాడు. అంటే వాడికి మంచిదని చెప్పి వాడిని కొట్టమన్నాను. ఆ పక్కన ఇంకా చూసి తట్టుకోలేక గట్టిగా కొట్టు గట్టిగా కొట్టు అని చెప్తుంది. <laughs> ఎట్టకేలకి కొట్టేశాడండి. నీళ్ళున్నాయి నేను తాగేస్తా, నేను తాగేస్తా అంటున్నాడు. వీడిని ఏమనాలి చెప్పండి? ముందు దేవుడికి పెట్టకుండా వీడు తాగేస్తాడంటే నీళ్ళన్నీ. సరే ఇంక తర్వాత కొబ్బరికాయకి బొట్లు పెట్టించి వాడి చేత ఆ బొట్లు పెట్టించి చేసేటప్పటికే వాడు అసలు ఏదన్నా సరిగ్గా చేస్తున్నాడా? అంతవరకు మీరు అమ్మవారిని చూడండి. మన వాడు కొబ్బరికాయకి బొట్లు పెట్టి ఇప్పుడు చూపిస్తాడు చూడండి మీకు కొబ్బరికాయకి ఎలా బొట్లు పెట్టాడో. మాంత్రికుడు మంత్రిచ్చినట్టు. కొబ్బరికాయకి లోపల బొట్లు పెట్టరు అంటే బయట బొట్లు పెడుతున్నాడు. ఈ కాలం పిల్లలకి ఏమీ తెలియదు. నేను ఎన్నో రెట్లు మేలు ఆ వయసులో. చూడండి ఎలా పెడుతున్నాడో బొట్లు, బుడ్డి మాంత్రికుడిలాగా. నాకైతే భలే నవ్వు వచ్చేసింది వాడు బొట్లు పెడుతుంటే బుడ్డి బుడ్డి చేతులతో. పెట్టేశాడు కొబ్బరికాయ కొట్టేసి. ఇంక నేను వెళ్ళి హారతి ఇవ్వాలి, ఆయనకి హారతి ఇచ్చేది రాదు కదా. ఇక నేను వచ్చి హారతి ఇచ్చి మా వారికి బాగుండాలి, మేము బాగుండాలి, అలానే యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలి, ఇరుగు చలన పొరుగు చలన అన్నీ దండం పెట్టుకొని ఇంకేముంది లాస్ట్లో ఇంక బొట్టు తీసి వాడికి పెట్టి నేను పెట్టుకొని ఇంకా బుట్టను సర్దుకొని చూడండి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, దీపాలు పెట్టుకుంటే బిజీ బిజీగా. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. నాకైతే ఈ గుడి వండర్ అనిపిస్తుందండి బాబు. నవరాత్రులు అయితే ఇంకా అసలు సందు ఉండరనమాట, అంతమంది జనాలు వస్తారు. ఈ అమ్మవారి మహిమ అంతమందిని రప్పించుకుంటుందంటే ఇప్పుడు మీకు ఇంకా చూపిస్తాను. అక్కడ రావుకాల దీపం పెట్టే వాళ్ళని, అంటే రావుకాల దీపం ఇలా పెట్టి పెట్టి 18 వీక్స్ అవుతాయి కదా, వాళ్ళు అక్కడ ఒక వారం పూజ చేపిస్తారనమాట. ఎంతమంది చేపిస్తున్నారో చూద్దాం రండి. చాలా ఎక్కువగానే చేపిస్తారు పూజలు, వారం వారం చేపిస్తూనే ఉంటారండి బాబు. చూడండి అసలు ఎక్కడ దారి కూడా ఉండదు దీపాలు పెట్టే దగ్గర నడవడానికి కూడా. చూసి జాగ్రత్తగా నడవాలి. నాకు వీడు నడుస్తుంటే ఒకటే భయంగా ఉంది, ఎక్కడ ఏం తొక్కుతాడో వాళ్ళు ఏం అరుస్తారో అని చెప్పి. అందరూ ఎంత జాగ్రత్తగా దీపాలు పెడుతున్నారో చూడండి. దీపాలు పెట్టేవాళ్ళు, దీపం కోసం నీళ్లు తీసుకెళ్లే వాళ్ళు, తిరిగేవాళ్ళు, పూల కోసం వెలిచేవాళ్ళు అందరూ. ఇక్కడ ఇదో 18 వీక్స్ అయ్యాక మనకి ఇప్పుడు పూజ చేస్తారనమాట. 18 వీక్స్ తర్వాత ఇలా పూజ చేయించుకోవాలి మనం. అప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ అమ్మవారి గుళ్ళో. జనాలు చూడండి ఎక్కడ పట్టినా జనాలే. అదేందో నాకు ఎదురొచ్చిన వాళ్ళే ఎదురొస్తున్నారు. నేను వీడియో తీస్తున్నానని వాళ్ళు ఎదురొస్తున్నారా, లేకుంటే వాళ్ళనే నేను వీడియో తీస్తున్నానా అస్సలు అర్థం అవ్వట్లేదు. ఆహా, అమ్మాయిలు చాలా బాగున్నారు కదా, చిచ్చి నేను ఇలా అనకూడదు, కానీ ఆడపిల్లలు పద్ధతిగా ఉన్నారని అలా అన్నాను అంతే. అద్దోండి అక్కడ చీరలు అమ్మే కొట్టది.
ఇది శివ. ఎక్కడైనా వీడియో తీద్దామంటే ఏడ ఎక్కడ పట్టినా జనాలే. పాపం వాళ్ళు ఒకరినొకరు తోసుకోవడం దీంతోనే సరిపోతుంది. ఎక్కడ వీడియో తీద్దామని ఎవరో ఒకరు చూస్తున్నారు నా సాయి. నాకు భయం వేసి నేను తీసేసాను. ఇది క్యూలో ఉన్నాం అనమాట. ఇక్కడ మనకి అన్నదానం చేస్తారు ఇక్కడే అనమాట. ఇప్పుడు మనం శివాలయం క్యూలో ఉన్నాం. అమ్మవారి దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడు శివాలయం క్యూకి వచ్చేసాం. ఇందాక చూపించాను కదా అమ్మవారి దర్శనానికి వెళ్ళే క్యూ అని. పొంగల్ పెడతారు అక్కడ అమ్మవారి గుడిలో, బాగుంటుంది ప్రసాదం. మా గౌతమ్ చూడండి ఆ పొంగల్ ఎలా తింటున్నాడో. <laughs> వాడు తిననంటున్నాడు నేను ఏడ వీడియో తీస్తాను అని, కానీ నేను నాగ్గా మళ్ళీ తీసేసేవాడిని వీడియో. వాడికి తెలియదు పాపం. కెమెరా సైడ్కి అలా తిప్పి ఎలా చూపించాను వాడిని ఎలా తిన్నాడో. చూడండి ఎలా తింటున్నాడో. మళ్ళీ ఆపేసాడు తినడం వాడు. ఓ షెట్, <laughs> అటు తిరుక్కున్నాడే. తిరుగురా, తిరుగు, తినురా, ఒకసారి చూపిస్తా మా వాళ్ళకి ఎలా తింటున్నావో. తిరుగుతూ ఉన్నారు, ప్రదక్షిణలు చేస్తూ చేసేవాళ్ళు, దర్శనాలకి వెళ్ళేవాళ్ళు. ఇవాళ అయితే ఫుల్ జనాలు. అటుపక్క క్యూలో చూసారా జనాలు, అన్నదానం స్టార్ట్ చేస్తారని కూర్చో ఉన్నారు. చూడండి ఎన్ని ప్లేట్స్ ఉన్నాయో అన్నదానం దగ్గర, అంతమందికి అన్నదానం పెడతారు. ఇక్కడే కౌంటర్, మనం పూజ చేయించాలంటే ఈ కౌంటర్ దగ్గర కనుక్కోవాలి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. నేను పూజ చేయిద్దాము కనుక్కుందాం అని వెళ్తే ఆ జనాలు చూసి వెనక్కి వచ్చేసాను నేను. చూడండి చిన్న పిల్లల్ని వేసుకొని కూడా టెంపుల్కి వస్తున్నారు ఎండకి కూడా. అంత మహిమగల అమ్మవారు అనమాట ఇక్కడ. ఇటు చూస్తే ఇటు వేరే క్యూ, ఇటు చూస్తే అక్కడ వేరే క్యూ, అక్కడ చూస్తే అక్కడ వేరే కౌంటరు, అటుపక్క ఇంకొకటి ఉంది మూడో కౌంటర్, ప్రసాదాలు ఇస్తారు. ఇక్కడ మనం టోకెన్స్ తీసుకెళ్తే అక్కడ ప్రసాదాలు ఇస్తారనమాట. ఇంతమంది జనాలకి 3 కౌంటర్లు అన్నా ఉండాలండి బాబు, లేకపోతే భలే ఇబ్బంది పడిపోతారు. ఆ పైన చూసారా గుడి డిజైన్ ఎలా ఉందో, సింహాలు. నాకైతే చూపించిందే చూపించాలనిపిస్తుంది మా టెంపుల్ని మీకు. అమ్మవారిని నేను చూపించలేను కానీ అమ్మవారు అయితే లోపల చూడండి. ఇది నాగా మల్లి చెట్టు అంట. ఈ పేరు విన్నాక నాకు ఈ చెట్టుని చూస్తే భలే భయం వేసిందండి బాబు. నాకెందుకో కొంచెం పాములు అంటే చాలా భయము. ఈ పేరు విన్నాక నాకు మొగ్గలు అంటారు కదా, పచ్చి పచ్చి మొగ్గలు కాయలుగా ఉంటాయి చూడండి, వాటిల్ని చూసినా ఏం గుర్తొచ్చిందో చూడండి. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. కాయలు ఎలా కనిపించాయో చూడండి మీరే. అదో చూడండి, అవి ఆ మొగ్గలు చూసారా? మీకు ఏమన్నా గుర్తొస్తుందా? బాబోయ్, నాకు ఆ పేరు విన్నాక వీటిల్ని చూసాక నాకైతే అసలు పాము కళ్ళే కనిపించాయండి. చూడండి ఎలా చూస్తుందో నా సాయి అనిపించేసింది. ఆ కొమ్మలు ఇవన్నీ చూస్తుంటే అంతసేపు అక్కడ బాగానే ఉన్నాను, అక్కడున్న ఫ్లవర్స్ చూస్తున్నాను నేను, అంతా బాగానే ఉంది. కానీ ఆ పేరు ఎప్పుడైతే చూసానో నాకు అప్పుడు భయం వేసేసింది బాబోయ్.
ఏంటి ఈ చెట్టు, ఆ కొమ్మలు కూడా ఏంటి పాములు పాములుగా అనిపించేసింది. నాకు ఫోబియా ఉందన్నమాట. నాకు పాములంటే చాలా భయం. అదండి ఆ ఫ్లవర్ని తీసాను. ఇందాకంతా అప్పుడేం కనిపించలేదు, కానీ ఇప్పుడు ఫైనలీ అన్నదానం ప్లేట్ అదండి తీసుకొని ఇందాక అన్నదానం క్యూలో నుంచి ఇలా వచ్చేసాం లోపలికైతే. ఇక్కడ బల్లలు అరేంజ్ చేశారు. చూడండి ఎంతమంది ఇక్కడ అన్నదానం క్యూలో ఉన్నారో. బల్లలు అందరికీ దొరకలేదు, కొంతమంది నిల్చొని తింటున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా అన్నం తినేసాక వైట్ రైస్, మజ్జిగ రసం కావాలంటే అక్కడ పెడతారు. చూడండి ఎంతమంది. ఫైనల్గా బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్ మనం అయితే. ఇంకా అయిపోయింది దర్శనం, అన్నదానం అన్నీ అయిపోయాయి, రావుకాల దీపం అన్నీ అయిపోయాయి. ఇదండి ఇది బయట చెట్టు, నాగప్రతిమలు ఉన్నాయి ఆ చెట్టు దగ్గర కూడా. బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఈ టెంపుల్లో నాకు భలే ఇష్టం అండి ఈ బొమ్మలు. అక్కడ చూడండి డ్రెస్సులు అమ్ముతున్నారు. ఆ డ్రెస్సులతో మనకేం పనిలే, ఆడవాళ్ళకి పని అని నేను వచ్చేసాను. ఎందుకంటే నాకు డ్రెస్సులు పెద్దగా నచ్చవండోయ్, తీసుకుంటాను ఎప్పుడో ఒకసారి, మరీ అదే పనిగా అయితే నేను తీయను. చాలా బాగుంది కదా ఈ రాగి చెట్టు, చల్లగా. ఎంత పెద్ద టెంపుల్ ఉందో చూడండి. మాకు రోడ్లో ఆర్టీసీ కూడా దగ్గరే, టౌన్ అంటారు కదా, ఇలా టౌన్లో ఇంత పెద్ద గుడి ఉండడం నాకైతే నిజంగా చాలా ప్రత్యేకంగా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసేయండి. Thank you for watching అండి ఫుల్ వీడియోని. Thank you.